ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 11వ తారీఖు గురువారం నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో హెవీ వెయిట్ హెచ్డిఎఫ్సి బ్యాంకు 1.52% నెగిటివ్గా క్లోజ్ అయింది. Wipro, ICICI bank, doctor Reddy's and Infosys అయితే పాజిటివ్గా ఉన్నాయి. సో బ్యాంక్ నిఫ్టీకి సంబంధించిన హెచ్డిఎఫ్సి బ్యాంకు స్ట్రాంగ్గా కానీ పర్ఫామ్ చేసిందంటే బ్యాంక్ నిఫ్టీ అనేది కొద్దిగా బౌన్స్ అనేది జరిగే అవకాశం ఉంది. సో హెచ్డిఎఫ్సి బ్యాంకు అండర్ ప్రెషర్లో ఉందన్నమాట. సో చూద్దాం ఈ రోజు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది. ఇక టోటల్గా ఇండియన్ ఇండిసెస్ మొత్తం కూడా అబ్జర్వ్ చేస్తే మీడియా, మెటల్, పిఎస్యు, IT అక్కడి నుంచి కూడా రియాలిటీ దాకా అన్నీ కూడా హెవీగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నాయి. ఎటు వచ్చి కొద్దిగా స్ట్రాంగ్ సెక్టార్స్లో ఫార్మా, ఎఫ్ఎంసీజీ, ఎనర్జీ అనేది కనిపిస్తుంది. సో ఎక్కువ సెక్టార్స్ అన్నీ కూడా సెల్లింగ్లోకి వెళ్ళినట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే అంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ అయితే ఇక్కడ లేదు. రష్యా కానీ నెగిటివ్గా ఉంది. Asia market, Japan, Europe, France and US markets. Of course ఏంటంటే యూఎస్ మార్కెట్ అంత నెగిటివ్గా లేవు కానీ కొద్దిగా నెగిటివ్గా కనిపిస్తున్నాయి. And Dow Jones industrial average 40 points నెగిటివ్గా అయితే కనిపిస్తుంది. జర్మన్ కూడా నెగిటివ్గా ఉంది అండ్ లండన్ దాకా నెగిటివ్గా ఉన్నాయి. ఎటు వచ్చి South Korea and Hong Kong, London కొద్దిగా, లండన్ కూడా నెగిటివ్గా ఉంది, కొద్దిగా బుల్లిష్గా ఉన్నాయి. సో గ్లోబల్ నుంచి అయితే స్ట్రాంగ్ బుల్లిష్ సపోర్ట్ అయితే కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్న ఫెడ్ చైర్మన్ పౌల్ గారు మాట్లాడటం అనేది జరిగింది. సో వాళ్ళు ఏంటంటే చాలా కన్సర్న్గా ఉన్నారనమాట. రేట్ తగ్గించాలి అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వీళ్ళు ఏంటంటే ఇంకా ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషన్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో చూడాలి ఎటువంటి కంక్లూజన్ ఇస్తారనేది. ఇక్కడ చూస్తే క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అయితే తగ్గాయి, which is a positive అనమాట. క్రూడ్ ఆయిల్కి డిమాండ్ వస్తుంది. 10-year note auction data అనేది ఏదైతే ఫ్లాట్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వస్తే మనకి లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రావడం జరుగుతుంది. యూఎస్కి సంబంధించిన core CPI month on month data and core CPI year on year base data రావడం జరుగుతుంది. ఇక్కడ CPI data June month data కూడా రావడం జరుగుతుంది. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ ఏ విధంగా ఉన్నాయనేది రావడం జరుగుతుంది. 30 year bond auction అనేది. సో ఇక్కడ యూఎస్కి సంబంధించిన చాలా ఇన్ఫ్లేషన్ డేటా గురించి ఈరోజు I think evening 6 o'clock రావడం జరుగుతుంది కదా. దీని ఫెడ్ ఏంటంటే చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇన్ఫ్లేషన్ తగ్గిందా పెరిగిందా అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక ఈరోజు మనకి టీసీఎస్ అయితే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తుంది. సో వెరీ ఇంట్రెస్టింగ్, గైడ్ చేస్తుంది అనమాట. టీసీఎస్ రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటే IT sector ఏదైనా కొంచెం సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. టీసీఎస్ రిజల్ట్స్ ఇంకా బాగాలేదనుకోండి, వరస్ట్గా ఉంటాం, ఇట్లా సిచ్యువేషన్ ఉంటే దాని కొద్దిగా IT సెక్టర్లో ప్రెషర్గా ఉండే అవకాశం ఉంది. ఇక బ్యాన్ లిస్ట్లో ఉన్న స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో RBL bank, India cement, Balram chimneys, Chambal fertilizers, GNFC, Indus tower, PL, IX, ABFRL, Bandhan bank కనిపిస్తూ ఉంది. కొత్తగా ఆర్బీఎల్ బ్యాంక్ అనేది యాడ్ అయింది. ఇక నెక్స్ట్ మనకి వెళ్ళటానికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులోకి GMR infra, Tata chemicals, IDFC first bank అనేది కనిపిస్తుంది. సో వీటిలో ఏంటంటే మనం ఏదైతే రెడ్ కలర్లో ఉన్నాయో ఈ స్టాకుల్లో ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేయలేం. బట్ ఈక్విటీ అయితే మనం బై అండ్ సెల్ అనేది చేసుకోవచ్చు. ఇక హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే మనకి టోటల్గా నిఫ్టీ 50 చూస్తే Asian Paint, Grasim, SBI Life, Divi's, Bharti Airtel, NTPC ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఎటు వచ్చి టాప్ లూజర్స్లో M&M, Hindalco, Tata steel అనేది కనిపిస్తూ ఉంది. ఇక టాప్గా ఫీచర్స్ దేంట్లో బాగా సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరిగినాయి అనేది మనం చూసుకున్నట్టయితే Godrej, JCP and Pidilite, Britannia, Zydus Life, Syngene వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ లాంగ్ బిల్డప్ ఉన్నట్టు చూపిస్తూ ఉంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుందంటే ABFRL, Glenmark, Marico, Calpol, Hindu పెట్రోలో కనిపిస్తుంది. ఆ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే M&M, MCX, Hindustan Copper, Punjab National Bank, NMDC. సిగ్నిఫికెంట్గా long unwinding అంటే వాళ్ళ దగ్గర ఉన్న లాంగ్ ఏం చేస్తున్నారు, ఎగ్జిట్ అవుతున్నారు. దాంట్లో Bandhan Bank, SAIL, GNFC, National Aluminium, Mphasis అనేది మనకు కనిపిస్తుంది. అయితే friends, stressed asset Bandhan Bank. So నిన్నటి రోజున స్ట్రాంగ్గా పడిపోయింది. ఇది కన్నా 170 లెవెల్స్లో కానీ వస్తుంది ఏంటంటే మన లాంగ్ టర్మ్ కోసం అయితే 170, 175 రేంజ్లో అక్యుములేషన్ అయితే చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఓవరాల్గా బిల్డప్ ప్రకారం చూస్తే ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం లాంగ్స్ ఏమో 27%కి వచ్చేసినాయి, షార్ట్స్ ఏమో 50%కి వచ్చినాయి, సిగ్నిఫికెంట్ లాంగ్స్ ఏమో 9%కి వచ్చినాయి, సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో 11.6%కి రావడం అనేది జరిగింది. సో ఓవరాల్గా కాంటెక్స్ట్ అనేది మనం తీసుకుంటే ఎక్కువ షార్ట్ సైడ్ ఉన్నట్టు చూపిస్తుంది. అండ్ ఈ యొక్క చార్ట్ని మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున ఫ్యూచర్స్ వాల్యూమ్ కొద్దిగా పెరిగింది. ఇక్కడ ప్రైస్ ఏమో డిక్రీజ్ అయింది, వాల్యూమ్ చూడండి ఫ్యూచర్ వాల్యూమ్ పెరుగుతుంది. This is the indication ఏంటంటే మార్కెట్లో బుల్లిష్ సైడ్ కంటే బేరిష్ సైడే ఎక్కువ యాంగ్జైటీ అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు షార్ట్ చేద్దామని చెప్పేసి చూడండి వాల్యూమ్స్ ఎక్కడ లేవు. సడన్గా మార్కెట్ నేను డిప్ అవగానే హెవీ వాల్యూమ్స్ రావడం జరిగింది. ఇక ఇంటర్ప్రిటేషన్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లాంగ్ అన్వైండింగ్ జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఆల్రెడీ ఎవరైతే లాంగ్ తీసుకున్నారో పైకి వెళ్తుందని వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనకు చెప్తూ ఉంది. ఇక మనం ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది మొత్తం చూసుకుందాం. ఎఫ్ఐఎస్ అయితే ఈ మధ్య లాంగ్ ఉన్నారు, అయినా మార్కెట్ పడిపోతుంది చూసారా. ఇక్కడ స్టాక్స్ కానీ ఇండెక్స్ కానీ ఇండెక్సిస్గా ఉన్నారు, ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, సారీ ఇండెక్స్ ఆప్షన్స్లో స్టాక్స్లో వీళ్ళు ఏంటంటే మైల్డ్ బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొపరేటరీ విషయానికి వస్తే స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, మిగతా వాటిలో పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే వీళ్ళు స్టాక్ ఫీచర్స్లో మాత్రమే బుల్లిష్గా ఉన్నారు, మిగతా వాటిలో పెద్దగా యాక్టివ్గా లేరు. డిఐఎస్ విషయానికి వస్తే అన్నింటిలో కూడా షార్ట్ చేస్తుంది ఒక స్టాక్స్ని మినహాయించి. సో మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం డిఐఎస్ ఇప్పుడేమో ఎక్కువగా సెల్లింగ్ సైడ్ ఉన్నారు, ఎఫ్ఐఎస్ ఏమో బయింగ్ సైడ్ ఉన్నారు. ఎఫ్ఐఎస్ హైలో బై చేస్తున్నారు, డిఐఎస్ ఏంటంటే హైలో సెల్ చేస్తూ ఉన్నారు. హై అని మనం అనుకుంటున్నాం, చూద్దాం. సో ప్రస్తుతానికి మనకి స్టాక్స్ వచ్చేసరికి ఇక్కడ 584 crores by చేశారు ఎఫ్ఐఎస్. డిఐఎస్ ఏమో 1082 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ నిన్న మనం ఈ మెన్షన్ చేసుకున్న ఈ లెవెల్ ఎక్కడ కూడా సపోర్ట్ తీసుకోలేదు. చూడండి ప్రైస్ యాక్షన్ మనకి ఎక్కడ కూడా లేదు. డైరెక్ట్గా S5 దగ్గర సపోర్ట్ అనేది తీసుకుంది. సో అగైన్ ఏంటంటే స్ట్రాంగ్ రికవరీ అనేది జరిగింది. స్టిల్ మనకేంటంటే పివోట్ పై కింద ట్రేడ్ అవుతుందంటే వీక్గా కన్సిడర్ చేసుకోవచ్చు. మనం వాచ్ చేయాల్సిన level 24,402 and down side వచ్చేసరికి మనకి ఈ యొక్క S4 and 24,200. ఇక్కడ ఒక రకంగా ఏంటంటే 150 లెవెల్ దగ్గర మార్కెట్ స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది. ఒకసారి డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే చూడండి, ప్రీవియస్గా ఉన్న లో అనమాట ఇది. ప్రీవియస్ డే లో అప్రాక్సిమేట్గా ఇది 24,169. ఆ లోన్ టచ్ చేసింది మార్కెట్, అక్కడ నుంచి బౌన్స్ అయింది. S2 దగ్గర ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంది, మళ్ళీ S4 దగ్గర సపోర్ట్ తీసుకుని పైకి వెళ్తుంది. సో షార్ట్ టర్మ్లో కొద్దిగా అప్ సైడ్ మొమెంటం ఉంది. అందుకోసం మనం 24,400 లెవెల్, 24,362 లెవెల్ అనేది అబ్జర్వేషన్ చేయాలి అప్ సైడ్ రెసిస్టెన్స్. ఇక డౌన్ సైడ్ విషయానికి వస్తే మనకి 24,200 very very important role అనేది ప్లే చేస్తుంది. ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే ఏంటంటే సిగ్నిఫికెంట్గా మనకి డౌన్ సైడ్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో యా, ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. నిఫ్టీ లెవెల్స్లో ఎందుకంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపిస్తుంది. సో బ్యాంక్ నిఫ్టీ అనేది కొంచెం వీక్గా ఉంది as compare to Nifty. Nifty ఏమో రికవర్ అయింది, బ్యాంక్ నిఫ్టీ అయితే రికవర్ అవ్వలేదు. ముఖ్యంగా హెవీ వెయిట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే పార్టిసిపేట్ చేయట్లేదు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి as per the open interest 52,500 అనేది రెసిస్టెన్స్ కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే అప్ సైడ్ S1 52,365, దాని తర్వాత 52,500 లెవెల్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనమాట. ఇక డౌన్ సైడ్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 52,031, దాని తర్వాత 52,000 అనుకోవచ్చు, 51,900 అనేది చూపిస్తుంది, 52,000. సో చాలా క్లియర్గా మనం మానిటర్ చేయాల్సింది 52,000 లెవెల్స్ ఇన్ బ్యాంక్ నిఫ్టీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ రాశి పెరిఫెరల్స్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టాక్, విత్ గుడ్ వాల్యూమ్స్ కనిపిస్తున్నాయి. అండ్ కొద్దిగా లేట్ ఎంట్రీ, బట్ ఏంటంటే డిప్స్లో ఏదైనా యాడ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ఇది ఒక పర్టికులర్ స్టాక్ అనేది రెడార్లో పెట్టడం అనేది జరిగింది. ఇక ఇండియా విక్స్ మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి 1% రైజ్ అయింది. కొద్దిగా అన్సర్టనిటీ అనేది మనకి చెప్తుంది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా రైజ్ అయ్యి ఉంటాయి. డైలీ టైం ఫ్రేమ్లో యూఎస్ డాలర్ అయితే అండర్ ప్రెషర్లో ఉంది. స్ట్రాంగ్ సెల్లింగ్ జరిగింది, దాని తర్వాత కొద్దిగా బౌన్స్ అయింది, మళ్ళీ సెల్లింగ్ అనేది జరుగుతుంది. ఇక మనకి డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సడన్గా ఏంటంటే మళ్ళీ లాంగ్ కన్సల్టేషన్ తర్వాత స్పైక్ అనేది రావడం అనేది జరిగింది. So I think Fed expectations వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు రేట్ కటింగ్ చేస్తారు అని చెప్పేసి. బట్ ఎనీహౌ ఇదంతా కూడా సెప్టెంబర్లో జరుగుతుంది. ఇదంతా ఏంటంటే కొంచెం స్పెక్యులేషన్ జరుగుతుందని చెప్పేసి యూఎస్ మార్కెట్లో చెప్తూ ఉన్నారు. టెంపరీగా మనం అబ్జర్వ్ చేస్తే 40,000 లెవెల్ అనేది వీళ్ళకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఏంటంటే ఫర్దర్గా ఎక్స్టెండ్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ నేను మనం చెప్పుకున్నాం 52,000 లెవెల్ అని చెప్పేసి. డౌన్ సైడ్ మనకు వచ్చేసరికి 24,000 ప్రీవియస్గా ఇక్కడ మనం చూస్తే స్వింగ్ సపోర్టు 24,172 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతానికి కొద్దిగా గ్యాప్ అప్ అయింది.
సో ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ సెల్లర్స్ నుంచి మళ్ళీ ట్రిక్కీగా ఏం చేశారంటే గ్యాప్ అప్ చేశారు. సో ఎవరైతే పుట్ బై చేశారో they will be in trouble అనమాట. ఇక్కడ చూస్తే 24,398 అంటే రఫ్గా 400 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ ఫ్యూచర్ ఎక్కడ క్లోజ్ అయిందంటే 24,355 దగ్గర క్లోజ్ అయింది. సో రఫ్గా ఏంటంటే నేను రఫ్గా తీసుకుంటున్నా, ఒక 40 to 50 points అనేది కనిపిస్తుంది. So based on the GIFT Nifty ఒక స్మాల్ గ్యాప్ అప్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఇక నిఫ్టీ బ్యాంక్ అనేది టోటల్గా ప్రీవియస్గా అన్ని రోజులు కూడా based on the oscillator and indicator strong buy size చేయగా ఇప్పుడేమో జస్ట్ బైక్ వచ్చేసింది నిఫ్టీ బ్యాంక్ అనేది. అండ్ నిఫ్టీ 50 ఏమో స్ట్రాంగ్ బైలోనే ఉంది. As compare to bank Nifty ఏంటంటే నిఫ్టీ అనేది కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా మనకి మార్కెట్ యూఎస్ మార్కెట్ అయితే డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ స్ట్రాంగ్గా పెరగటం అనేది జరిగింది. బట్ గ్లోబల్ సెంటిమెంట్ అయితే వీక్గా కనిపిస్తుంది. అట్ the same time ఈరోజు మనం చూసుకున్నట్టయితే గిఫ్ట్ నిఫ్టీ ఏమైందంటే మళ్ళీ ఒక 35 పాయింట్స్ గ్యాప్ అప్ అవడం అనేది జరిగింది. ఎనీహౌ మనకి 24,000 లెవెల్స్ దగ్గర వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అనేది ఉండే అవకాశం ఉంది. ఈ మార్కెట్లో మనం ఓన్లీ సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అయితే బెటర్ అని నాకు అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్ రిపోర్ట్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.